రమ్మంటే వస్తాడు యేసు దేవుడు, పొమ్మంటే పోతాడు సైతానుడు. రమ్మంటే వస్తాడు యేసు దేవుడు, పొమ్మంటే పోతాడు సైతానుడు. నాలోని పాపములో రక్తముతో కడిగేసి నాలోనే ఉంటాడు యేసు దేవుడు. నాలోని పాపములో రక్తముతో కడిగేసి నాలోనే ఉంటాడు యేసు దేవుడు. రమ్మంటే వస్తాడు యేసు దేవుడు, పొమ్మంటే పోతాడు సైతానుడు. రమ్మంటే వస్తాడు యేసు దేవుడు, పొమ్మంటే పోతాడు సైతానుడు. నాలోని రోగములో గాయాలతో స్వస్థపరిచి నాలోనే ఉంటాడు యేసు దేవుడు. నాలోని రోగాలు గాయాలతో స్వస్థపరిచి నాలోనే ఉంటాడు యేసు దేవుడు. రమ్మంటే వస్తాడు యేసు దేవుడు, పొమ్మంటే పోతాడు సైతానుడు. రమ్మంటే వస్తాడు యేసు దేవుడు, పొమ్మంటే పోతాడు సైతానుడు. నాలోని బాధలను ప్రేమతో తొలగించి నాలోనే ఉంటాడు యేసు దేవుడు. నాలోని బాధలను ప్రేమతో తొలగించి నాలోనే ఉంటాడు యేసు దేవుడు. రమ్మంటే వస్తాడు యేసు దేవుడు, పొమ్మంటే పోతాడు సైతానుడు. రమ్మంటే వస్తాడు యేసు దేవుడు, పొమ్మంటే పోతాడు సైతానుడు. నాకున్న కష్టాలు కరుణతో తొలగించి నాలోనే ఉంటాడు యేసు దేవుడు. నాకున్న కష్టాలు కరుణతో తొలగించి నాలోనే ఉంటాడు యేసు దేవుడు. రమ్మంటే వస్తాడు యేసు దేవుడు, పొమ్మంటే పోతాడు సైతానుడు. రమ్మంటే వస్తాడు యేసు దేవుడు, పొమ్మంటే పోతాడు సైతానుడు. నాకున్న అప్పులను ఆత్మతో తీర్చివేసి నాలోనే ఉంటాడు యేసు దేవుడు. నాకున్న అప్పులను ఆత్మతో తీర్చివేసి నాలోనే ఉంటాడు యేసు దేవుడు. రమ్మంటే వస్తాడు యేసు దేవుడు, పొమ్మంటే పోతాడు సైతానుడు. రమ్మంటే వస్తాడు యేసు దేవుడు, పొమ్మంటే పోతాడు సైతానుడు.
హల్లెలూయా. వార్తను వినరండి మానవులారా, యేసయ్యను నమ్మండి మానవులారా. సువార్తను వినరండి మానవులారా, యేసయ్యను నమ్మండి మానవులారా. యేసయ్యను నమ్ముకొని మానవులారా, పాపములో మానండి మానవులారా. యేసయ్యను నమ్ముకొని మానవులారా, పాపములో మానండి మానవులారా. సువార్తను వినరండి మానవులారా, యేసయ్యను నమ్మండి మానవులారా. సువార్తను వినరండి మానవులారా, యేసయ్యను నమ్మండి మానవులారా. యేసయ్యను నమ్ముకొని మానవులారా, చెడు పనుల్లో మానండి మానవులారా. యేసయ్యను నమ్ముకొని మానవులారా, చెడు పనుల్లో మానండి మానవులారా. సువార్తను వినరండి మానవులారా, యేసయ్యను నమ్మండి మానవులారా. సువార్తను వినరండి మానవులారా, యేసయ్యను నమ్మండి మానవులారా. యేసయ్యను నమ్ముకొని మానవులారా, నరహత్యలు మానండి మానవులారా. యేసయ్యను నమ్ముకొని మానవులారా, నరహత్యలు మానండి మానవులారా. సువార్తను వినరండి మానవులారా, యేసయ్యను నమ్మండి మానవులారా. సువార్తను వినరండి మానవులారా, యేసయ్యను నమ్మండి మానవులారా. యేసయ్యను నమ్ముకొని మానవులారా, పరలోకము చేరండి మానవులారా. యేసయ్యను నమ్ముకొని మానవులారా, పరలోకము చేరండి మానవులారా. సువార్తను వినరండి మానవులారా, యేసయ్యను నమ్మండి మానవులారా. సువార్తను వినరండి మానవులారా, యేసయ్యను నమ్మండి మానవులారా. యేసయ్యను నమ్ముకొని మానవులారా, విగ్రహాలు మానండి మానవులారా. యేసయ్యను నమ్ముకొని మానవులారా, విగ్రహాలు మానండి మానవులారా. సువార్తను వినరండి మానవులారా, యేసయ్యను నమ్మండి మానవులారా. సువార్తను వినరండి మానవులారా, యేసయ్యను నమ్మండి మానవులారా. ఆహా యేసయ్యను నమ్మండి మానవులారా. ఆహా యేసయ్యను నమ్మండి మానవులారా.
హల్లెలూయా. దేవుని స్తోత్రములు, అందరికీ వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, సృష్టిలో ఉన్న ప్రతి మానవులకు అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. యేసుక్రీస్తు నామంలో సృష్టిలో ఉన్న ప్రతి మనుషులకు నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. నా పేరు యాకోబు, నేను సువార్తికుని. నాకు దయ్యం పట్టి చాలా బాధపడిన వాడిని. నాకు పద్దెనిమిదేళ్ల వయసులో దయ్యం పట్టింది కొండకు పెట్టి రాత్రి వేళ పోయినా కనుక చాలా ఏళ్ళు, ముప్పది రెండేళ్ళు ముప్పది మూడేళ్ళు నాకు దయ్యం వదిలిపోకుండా హింసపడినా. కానీ అందరికీ అడిగిపోయినా, అన్ని దేవతలకు మృక్కిన, వాళ్ళ దగ్గరికి పోయి ఎక్కడ పోయి టెంకాయ కొట్టిన, తర్వాత బండారు తిన్నా, తర్వాత నిమ్మకాయలు తోలుతోనే మింగేసిన, తోలుతో నమిలి మింగిన, తర్వాత ప్రదక్షిణలు చేసిన, కుంకం పెట్టుకున్నా, తర్వాత రమతాబాద్ పోయినా, కసనూరు పోయినా, ఎన్నో దేవతల దగ్గర పోయినా యేసు ప్రభువును వదిలిపెట్టి ముందు క్రైస్తవనే, సిఎస్ఐ క్రైస్తవనే. అయితే నా పట్టిన దైవం వాళ్ళందరూ నన్ను బెదిరించడం వల్ల యేసు ప్రభువును వదులుకొని ఇట్లా తిరుక్కున్నా, కానీ పోలేదు. మళ్ళా అంత లెక్కల పూజలు పునస్కారాలు అన్నీ చేసి లాస్ట్కు యేసయ్య దగ్గరకు వచ్చి ఏడ్చడానికి మొదలుపెట్టిన, ప్రభువా నన్ను క్షమించు తండ్రి, దేవాతి దేవుని కుమారుడు యేసయ్య, నా పాపమును క్షమించు, నేను పాపిని, నేను అపరాధిని, నేను దోషిని ఏడ్చడానికి మొదలుపెట్టి ప్రార్థన చేసుకుంటే అప్పుడు ప్రభు నన్ను కనికరించి నాలో ఉన్న దురాత్మను వెళ్ళగొట్టేసి నన్ను ఒక సువార్తికగా వాడుకుంటున్నాడు. దేవుని స్తోత్రం. ప్రియులారా, నాకైతే చదువు లేదు. నా చదువు ఎంత అంటే ఆలు ఈలు. దురాత్మ ఉన్నప్పుడు ఎంతమందిని కొట్టినానో, ఎంత భయంకరమైన పనులు చేశానో, ఎంతమంది తిట్టినానో, మనుషుల మీద కలబడాలంటే నేను గడ్డపార తీసుకుని వెంటబడతా, వాళ్ళు కట్టెలు తీసుకుని వస్తే నేను గడ్డపార తీసుకుని పోయేవాని భయపడకుండా. అటువంటి పనికిరాని ధైర్యము, పాపపు ధైర్యము, పిచ్చి ధైర్యము. కనుక ప్రియులారా, ఈనాడు ప్రభు నన్ను రక్షించుకున్నాడు. ఎక్కడ నేను శోధనలు పడినా, ఎక్కడ పొరపాటులు పడినా, ఎక్కడ తొట్టిల్లినా ప్రభు పాదాల దగ్గర మళ్ళీ సరి చేసుకొని కన్నీళ్లు కార్చుకుంటూ ప్రార్థన చేసుకుంటూ నా జీవిత యాత్ర కొనసాగిస్తున్నాను. ఇప్పుడు పాడిన కీర్తనలలో, పాటలలో ప్రతి పాట దేవుడు నాకు ఇచ్చిన కృపావరమే. నేను ఇట్లా ఈనమ్మడి పోతుంటే పాట పాడిస్తాడు ప్రభు. పరిశుద్ధాత్మ దేవుడు నాలో ఉండి పాట పాడుతుంటాడు. దేని గురించైనా సరే, ఇట్లా సృష్టిల గురించి, పక్షుల గురించి, జంతువుల గురించి, మనుషుల గురించి అన్నీ కూడా పాటలు, రకరకాల పాటలు పాడిస్తుంటాడు. దేవుని స్తోత్రం. కనుక ప్రభు అయిన యేసుక్రీస్తు, మానవులారా, ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు ఎవరి కోసం వచ్చాడు? నా కోసం వచ్చాడు. నేను పాపిని కనుక నా కోసం, నువ్వు పాపి కనుక నీ కోసం వచ్చింటాడు. తెలుసుకోవాలి. పాపులను రక్షించడానికి క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. చూసుకుందాం వాక్యము పరిశుద్ధ గ్రంథమైన Bible గ్రంథములో తిమోతికి రాసిన మొదటి పత్రిక, తిమోతికి రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము పదహైదు వచనం, పదహైదు వచనం చదువుతానండి. నా చదువు ఆలు ఇలే.
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకములకు వచ్చినను వాక్యము నమ్మదగినదియు పూర్ణంగీకారమునకు యోగ్యమునై యోగ్యమైనది నై ఉన్నది. ఇట్టి వారిలో నేను ప్రధానుడను. స్తోత్రం. ఇటువంటి పాపులలో నేను కూడా ప్రధానుడను. ఎందుకంటే చాలామందిని కొట్టినాను. ఇంకా చెప్పాలంటే నాకు దయ్యం పట్టినప్పుడు మీకు రకరకాలు అందరిని తిట్టేవాని, మనుషులను తిట్టేవాని, మా భార్యను ఒకటే మాట, నా బిడ్డలు నా బిడ్డలు ఒకటే మాట, ఒకటే భూతులు తిట్టేవాని. తర్వాత ఇంకా దేవతలు అనేవాని, దేవుని అనేవాని, ఈ లోకంలో అందరినీ తిట్టేవాని వరుస పెట్టి. అంత భయంకరమైన పిశాచి నాకు పట్టినది. నా భార్యను ఎలా బూతులు మాట్లాడుతున్నావు, నా పిల్లలు కూడా అదే మాటలు మాట్లాడేవాని, తల్లిని అదే మాటలు మాట్లాడేవాని. అంత భయంకరంగా పెద్దల చిన్నల వీళ్ళు ఇంటే అవమానమే నిందని ఉడక లేకుండా వస్తాయి మాటలు. అటువంటి దురాత్మ చేత పీడింపబడిన వాని ఈరోజు ఆయన మాటలు చెప్పుకుంటూ సువార్త ప్రకటిస్తూ ఎన్నో పాటలు పాడుతూ ఎంతో సంతోషంగా ఆనందంగా జీవిస్తున్నాను. ఎంతమంది ఎగతాళి చేసినా, ఎంతమంది అవమానపరిచినా భయపడే ప్రసక్తి లేలేదు. ప్రాణానికైనా తెగించిన రెడీ రెడీ. ఆ చూశావా? కనుక ప్రియులారా, యేసుక్రీస్తు లోకానికి ఎందుకు వచ్చాడంటే పాపులను రక్షించడానికి క్రీస్తు యేసు లోకానికి వచ్చాడు. పాపులు ఎవరు? పాపులంటే ఎవరు? ఆదాము చేసిన పాపము అందరికీ అంటుకొనుంది. ఏం పాపం చేశాడు ఆదాము? తిరుగుబాటుతనము. నా కుమారుడా, ఆ మంచి చెడులు తెలివినిచ్చే ఫలవృక్షములు నువ్వు తినకూడదంటే అవ్వ మాటలని తినేశాడు. రోజు రకరకాల పండ్లు తినేవాడు. ఆ రోజు అవ్వ పండ్లు తెచ్చినప్పుడు ఎందుకు అడగకూడదు? ఏం స్త్రీ, ఈ పండ్లు కొత్తగా ఉన్నాయే, ఎందుకు తెచ్చామని అడగ అడగచ్చు కదా. కానీ అడగలేదు. ఎందుకంటే భార్య మాటే నిజం అనుకుని తినేశాడు. కనుక అందుకొరకే ఆదాము చేసిన పాపము అందరికీ అంటుకొనుంది. ఎవరికి? సృష్టిలో ప్రతి ఒక్కరికి అంటుకొనుంది. పాపము లేకుండా పాపులను రక్షించడానికి వచ్చిన క్రీస్తు యేసులో ఏ పాపము లేదు, ఏ పాపము లేదు. చాలామంది తెలుసుకోవడం లేదు. యేసు ప్రభు జన్మ ఎలాంటి తెలుసునా? ఆయన జన్మ పరిశుద్ధాత్మతో కన్య మరియమ్మ గర్భంలో జన్మించాడు. హల్లెలూయా! పరిశుద్ధాత్మతో, పాపము లేని జన్మ, పరిశుద్ధాత్మతో కన్య మరియమ్మ గర్భమున జన్మించినాడు. పరిశుద్ధంగా జన్మించినాడు, పరిశుద్ధంగా జీవించినాడు యేసుక్రీస్తు. ఆయన చూపులో పాపం లేదు. యేసుక్రీస్తు నవ్వులో పాపం లేదు, ఆయన నడకలో పాపం లేదు, ఆయన మాటలో పాపం లేదు, ఆయన కూర్చున్న పాపం లేదు, లేచిన పాపం లేదు, నడిచిన పాపం లేదు. అటువంటి పరిశుద్ధుడు దేవాది దేవుని కుమారుడు యేసుక్రీస్తు ఈ లోకానికి పరిశుద్ధుడిగా వచ్చి నీ కొరకు నా కొరకు పాపిష్టులైన మనుషుల చేత కొట్టబడి, తిట్టబడి, ముఖం మీద ఉమ్మి వేయించుకొని, కొరడాలతో కొట్టించుకొని, ముళ్ళ కిరీటం పెట్టించుకొని ముళ్ళ కిరీటం పెట్టించుకొని ఎంత శ్రమ పొందినాడు. రక్తమంతా చివరి పట్టు వరకు చిందించాడే, ఒళ్ళంతా గాయాలే. యేసు ప్రభువును కొరడాతో కొట్టుతుంటే శరీరం అంతా దేహం అంతా చీలిపోయిందండి. ఎక్కడ చూసినా శరీరం అంతా రక్తపాతమే, గాయాలే, చీలిపోయింది. ఎక్కడ స్వస్థత లేదు, ఎక్కడ చూసినా గాయాలే. అరికాలు మొదలు నడింత వరకు రక్తం చిందిపోతుంది. ముళ్ళ కిరీటం నుంచి రక్తం కారిపోతుంది, చేతుల్లో రక్తం కారిపోతుంది, కాళ్ళలో రక్తం కారిపోతుంది. మళ్ళీ సైనికుడు ఈట తీసుకొని ప్రక్కల పొడిచి రక్తము నీరు వచ్చేటట్లు చేశాడు. ప్రియులారా, నీ కొరకు నా కొరకు ప్రభు అయిన యేసుక్రీస్తు ఆ కలవరి కొండపై కలవరి శిలువలో రక్తము చిందించాడు. కనుక యేసు రక్తము ప్రతి పాపమును కడుగునని వాక్యము సెలవిస్తుంది. యేసు రక్తము ప్రతి పాపము కడుగును. ఏ పాపమైనా సరే, ఏ పాపమైనా సరే యేసు రక్తము కడిగి వేస్తుంది. ఏ నేరస్తుడైనా సరే, ఏ దొంగనైనా సరే, ఏ వ్యభిచారునైనా సరే, ఏ నరహంతకునైనా సరే, ఏ క్రూరునైనా సరే, ఏ దోచుకుని వాడైనా సరే, యేసు రక్తము ఏ పాపమైనా కడిగి వేస్తుంది, పరిశుద్ధునిగా పరిశుద్ధురాలుగా చేస్తుంది. అప్పుడు మనము నీతిమంతులకు తీర్చబడతాము. యేసు రక్తము ప్రతి పాపముని మనలను పవిత్రులుగా చేయను. కనుక అప్పుడు మనం పరిశుద్ధులుగా మారిపోయినప్పుడు ఆత్మతో నింపబడి ఆనందంగా మన జీవితమే మారిపోతుంది. మన మాటలు మారిపోతాయి, మన నడక మారిపోతుంది, మన నవ్వు మారిపోతుంది, మన చూపులు మారిపోతాయి, మన ఆలోచనలు మారిపోతాయి, మన తత్వమే మారిపోతుంది. అప్పుడు ఎప్పుడు చూసినా, ఏ టైం చూసినా నోటికి ప్రార్థనే, నోటికి ప్రార్థనే. నా జీవితంలో చెప్పాలంటే మీరు నమ్మినా నమ్మకపోయారు, ఎన్ని శోధనలు వచ్చినా సాతాను నన్ను శోధనలు పడవేసి సువార్త మానిపించాలి, నన్ను చంపేయాలని ఎన్నో ప్రయత్నాలు చేశాడు. ఒకసారి బండి మీద పడుతుంటే బండి మీద పల్టీ కొట్టిన, ఎడ్ల బండి మీద గాను కింద పడేవని దేవుడు తప్పించాడు. పైన కూర్చుంటే ఆ పెద్ద గాను చక్కెర నాటు బండి మీద కూర్చొని పోతుంటే పడతానే గాను కింద పడాలని పడతాంటే ఎగిరట్ట ఒక్క ఊరికట కొంచెం తప్పిపోయింది, బండి వెళ్ళిపోయింది. స్తోత్రం. కనుక ఎన్నో ఒకచోట మనుషులు నన్ను అపాయపరచాలనుకున్నారు, కానీ దేవుడు తప్పించాడు. దేవుడి స్తోత్రం. కనుక ప్రియులారా, నేను బ్రతికినను ప్రభు కొరకే, నేను చనిపోయినను ప్రభు కొరకే. మీరు అనుకోవచ్చు ఎవరో ముషుడు కూతలు కూర్చో, కూతలు గీతలు కాదు, మరణానికి భయపడేది ఉండదు. హల్లెలూయా. నిజమైన క్రైస్తవుడు మరణానికి భయపడడు. మరణము దేవుని చేతిలో ఉన్నది, జీవమరణములు దేవుని చేతులు ఉన్నాయి. ఆ టైంలో వచ్చినప్పుడు దేవుడు మన ప్రాణము తీసుకునేటప్పుడు వెళ్ళిపోవాల్సింది, లేదా హతసాక్షిగా పోవాలన్నా హతసాక్షిగా వెళ్ళిపోవాల్సింది తండ్రి దగ్గరికి.
ఇది దేవుని వాక్యం. కనుక సరైన క్రైస్తవుడు మరణానికి భయపడకూడదు, భయపడకూడదు. ఎన్నాళ్ళు బ్రతికినా ఈ లోకాన్ని మనము వదిలిపెట్టిపోవాల్సిందే. ఎన్నాళ్ళు బ్రతికినా, ఎన్ని సుఖభోగాలు అనుభవించినా, ఎంత మంచి తిండి తిన్నా, ఎంత మంచి బట్టలు వేసుకున్నా, ఎంత భవనాలలో ఉన్నా కూడా ఈ లోకాన్ని వదిలిపెట్టిపోవాల్సిందే. దేవుని స్తోత్రంలో. కనుక నాకు దేవుడు ఇచ్చిన ఈ కృప భయం లేదండి. నన్ను ఎవరైనా కొడతారు చంపుతారని భయం లేదండి. ఎప్పటికైనా చనిపోవాల్సిందే, ఎప్పటికైనా చనిపోవాలి. ఎలా చనిపోవాలి? క్రీస్తులో చనిపోతే త్వరగా పరదేశంలో పోయిన ఆత్మ పడిపోతుంది, పరదేశంలోకి వెళ్ళిపోతుంది క్రీస్తులో చనిపోతే. అదే నాకై నేను హత్య చేసుకుంటే నా ఆత్మ ఎక్కడికి పోతుంది? పాతాళానికి కటిక చీకటిలో వెళ్ళిపోతుంది. కనుక స్తోత్రం. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా యేసయ్య పాదాలు పట్టుకునే జీవించాలి క్రైస్తవులు. కనుక తెలియని వారు ఒక ప్రియులారా, ఈ లోకంలో తెలియని వారు ఎన్నో ఎంతో మంది ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు. తెలుసుకోండి, యేసు ప్రభు నిజమైన దేవుని కుమారుడు, యెహోవా దేవుని కుమారుడు యేసుక్రీస్తు, తండ్రి కుమార పరిశుద్ధాత్మ ఏకమైన దేవుడు, ముగ్గురికి ఒకటిగాను ఒక్కరు ముగ్గురుగా ఉన్న దేవుడు. నన్ను చూచిన వాడు నా తండ్రిని చూచింటాడని యేసుక్రీస్తు చెబుతాడు. యేసు ప్రభుల వారు ఏమంటాడు? నన్ను చూచిన వాడు నా తండ్రి నా తండ్రిని చూచి ఉన్నాడు, నా మాట వినివాడు నా తండ్రి మాట విని ఉన్నాడు అంటున్నాడు. కనుక అటువంటి దేవాతి దేవుని మనము నమ్ముకోవాలి. ఎవరైనా నమ్మని వారు ఉంటే త్వరగా నమ్ముకోండి. ప్రభు రాకడ సమీపిస్తుంది. యేసు ప్రభు రాకడ మహా ఉగ్రత దినములు, భయంకరమైన దినములు జరుగుతాయి. అప్పుడు సహించలేము. ఆయన రాకడలో భయంకరమైన దినాలు వస్తాయి. ఆకాశమండల దురాత్మ శక్తులన్నీ భూమి మీదకి వస్తాయి. కరువులు వస్తాయి. నీరు దొరకదు, ఆహారం దొరకదు, వర్షము రాదు. అధికమైన ఎండలు, ఎండకు తట్టుకోలేక, ఆకలికి తట్టుకోలేక లబోదిబ కొట్టుకొని ఏడుస్తుంటాము. అటువంటి కాలము రాకముందే యేసు ప్రభు నమ్ముకుంటే ఆ శ్రమకాలంలో, ఏడల శ్రమకాలంలో ప్రభుని యేసుక్రీస్తు తన బిడ్డలను, తన భక్తులను, ఆయన రక్తంలో కడుగుబడిన పరిశుద్ధులను తీసుకుని ఆకాశ మండలంలోకి వెళ్ళి తీసుకుని పోతాడు. మధ్య ఆకాశం తీసుకుని పోతాడు. విడబడిన వారికి ఏడేళ్ళ శ్రమ. కనుక ప్రియులారా, మానవులారా, ఓ సృష్టిలో ఉన్న మానవులారా, భూమి మీద ఉన్న మానవులారా, కుల మత భేదములు ఏమున్నా సరే యేసును నమ్ముకోవాల్సింది. నువ్వు కులం మారకపోయినా పర్వాలేదు, నీ కులం మారుకున్నా పర్వాలేదు, నీ పాపములు పోవాలంటే, నా పాపములు పోవాలంటే యేసు రక్తములు కడుగుతూనే పోయేది. లేకపోతే ఎన్ని పూజలు చేసినా, ఎన్ని పునస్కారాలు చేసినా పాపములు పోవు. ఎన్ని దాన ధర్మములు చేసినా, ఎంతమందికి అన్నం పెట్టినా పాపములు పోవు. యేసు రక్తముతో కడుగుతేనే పాపములు పోయేది. అందుకోసమే మానవులారా, ఓ ప్రజలారా, మానవులారా, ఏ జాతి అయినా సరే యేసు ప్రభు నమ్ముకోనండి. మీ కులము మారద్దు, మీ గోత్రము మారద్దు, మీ వంశం మారద్దు. మీ మనసు మార్చుకొని యేసు ప్రభు నా పాపములు క్షమించని ఆయన పాదముల దగ్గర మోకరించి అడగండి. అప్పుడు పాపములు క్షమించబడతాయి. నువ్వు మనసు మార్చుకో, మారు మనసు పొందుకో, కానీ నీ కులం మారాల్సిన అవసరము లేదు. నువ్వు మారు మనసు పొందుకో, పాప క్షమాపణ పొందుకో, పరిశుద్ధాత్మను పొందుకో.
ప్రార్థన చేసి స్టార్ట్ చేసుకో. పరలోక రాజ్యం రెడీగా ఉంటుంది నీకు. మొట్టమొదటిగా పరదేశి, తర్వాత తీర్పైన తర్వాత పరలోకము. ప్రియులారా, దేవుడి వాక్యమును దీవించి మనందరి హృదయాలలో ఈ వాక్యం స్థిరపరిచి బలపరచునుగాక. దేవుడి వాక్యమును దీవించి మన హృదయమును స్థిరపరిచి బలపరచునుగాక. Amen. మరువను నేను మరువను, నన్ను రక్షించిన యేసయ్యను మరువను, మరువను నేను మరువను, నన్ను రక్షించిన యేసయ్యను మరువను. మనుషుల అవమాన మాటలకు భయపడను, నా యేసయ్య ప్రార్థనలో చెయ్యకుండా మానను. మనుషుల అవమాన మాటలకు భయపడను, నా యేసయ్య ప్రార్థనలో చెయ్యకుండా మానను. మరువను నేను మరువను, నన్ను రక్షించిన యేసయ్యను మరువను, మరువను నేను మరువను, నన్ను రక్షించిన యేసయ్యను మరువను. మనుషుల కత్తిపోటు మాటలకు భయపడను, నా యేసయ్య వాక్యమును చెప్పకుండా మానను. మనుషుల కత్తిపోటు మాటలకు భయపడను, నా యేసయ్య వాక్యమును చెప్పకుండా మానను. మరువను నేను మరువను, నన్ను రక్షించిన యేసయ్యను మరువను, మరువను నేను మరువను, నన్ను రక్షించిన యేసయ్యను మరువను. మనుషుల ఎగతాళి మాటలకు భయపడను, నా యేసయ్య కీర్తనలో పాడకుండా మానను. మనుషుల ఎగతాళి మాటలకు భయపడను, నా యేసయ్య కీర్తనలో పాడకుండా మానను. మరువను నేను మరువను, నన్ను రక్షించిన యేసయ్యను మరువను, మరువను నేను మరువను, నన్ను రక్షించిన యేసయ్యను మరువను. అపవాది అగ్ని బాణమేసిన భయపడను, నా యేసయ్య సువార్త చెప్పకుండా మానను. అపవాది అగ్ని బాణమేసిన భయపడను, నా యేసయ్య సువార్త చెప్పకుండా మానను.
మరువనో నేను మరువనో, నన్ను రక్షించిన యేసయ్యను మరువనో, మరువనో నేను మరువనో, నన్ను రక్షించిన యేసయ్యను మరువనో, నన్ను రక్షించిన యేసయ్యను మరువనో. హల్లెలూయా.
Praise the Lord.